salagramam అపురూపమైనదే కాదు, విశిష్టమైనది కూడా. ఆ విశిష్టత salagramam ప్రపంచం మొత్తం మీద ఒక్క ప్రదేశంలో మాత్రం దొరకడం వల్ల రాలేదు. salagramam అంటే సాక్షాత్తు విష్ణు స్వరూపం. పూజ గదిలో కనుక salagramam ఉంటే నిత్య నివేదన చేయవలసిందే. అందువల్లే నిత్య పూజలు చేయడానికి, నిత్య నివేదన చేయడానికి వీలు లేని వారు తమ ఇంట్లో సాలగ్రామాన్ని పెట్టుకోరు. అలాంటి వారి దగ్గర salagramam ఉంటే గుడికో, అర్చకులకో, నిత్య పూజలు చేసేవారికో ఇయ్యాలి. శైవుల ఇళ్లలో శివలింగాలు ఉంటే వైష్ణవుల ఇళ్లలో salagramam తప్పకుండా ఉంటుంది. విష్ణువును ఆరాధించే వారి ఇంటి పూజ గదిలో salagramam ప్రత్యేకమైన పూజలను అందుకుంటుంది. ఎందుకంటే వారికి salagramam అంటే సాక్షాత్తు విష్ణుమూర్తే కాబట్టి.